మనందరికీ తెలుసు కదా, ఇటీవల ఒక వీడియో లీక్ అదేందో ఈ పాటికి మీ అందరికీ తెలిసి ఉంటుంది. ఆ వీడియో ఏంటి అంటే మనందరికీ తెలుసు కదా, టీడీపీకి సంబంధించిన టీడీపీ కోఆర్డినేటర్, స్టేట్ ఎన్నికల కోఆర్డినేటర్ అయిన కోనేరు సురేష్ అనే వ్యక్తి తమ యొక్క పార్టీ అంతర్గతంగా మీటింగ్లో ఒక వీడియోని అయితే ప్రదర్శించడం జరిగింది. ఆ వీడియోని ప్రదర్శించి టీడీపీ పార్టీ సేకరించిన లెక్కలు, టీడీపీ పార్టీకి ఏ ప్లేస్లో ఎంత బలం ఉంది, వైసీపీ పార్టీకి ఏ ప్లేస్లో ఎంత బలం ఉందని ఒక డేటాని అయితే ఆయన ఒక స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తూ ఉన్నాడు. ఈ యొక్క డీటెయిల్స్ డిస్ప్లే చేసే సమయంలో ఆయన ఒక కీలకమైన విషయాన్ని అయితే ప్రకటించడం జరిగింది, చెప్పడం జరిగింది. ఆ విషయం ఏంటంటే మనకన్నా అంటే టీడీపీ పార్టీ కన్నా దాదాపు ఒక 147 నుంచి 148 స్థానాలు వైసీపీ చాలా బలంగా ఉందని, దాదాపు 2% ఓట్లుతో వైసీపీ చాలా బలంగా కనిపిస్తుందని ఆయన చెప్పడం జరిగింది. ఒక్కసారిగా ఆ యొక్క టీడీపీకి సంబంధించిన వ్యక్తులే, టీడీపీకి సంబంధించిన ఎన్నికల కోఆర్డినేటర్ ఈ యొక్క విషయాన్ని చెప్పేసరికి ఆ యొక్క వీడియో బయటకు వచ్చింది. దాన్ని ఎవరు లీక్ చేస్తారో మనకైతే తెలియదు. ఆ వీడియో అనేది బయటకు వచ్చింది. ఒక్కసారిగా ఆ వీడియో అనేది ఏపీ రాజకీయాల్లో సంచలనంగా మారింది. ఎందుకంటే ఆఖరికి టీడీపీకి సంబంధించిన ఎన్నికలకు సంబంధించిన కోఆర్డినేటరే వైసీపీ 147 స్థానాల్లో బలంగా ఉందని, దీనిని బట్టి చూస్తే ఏపీలో పక్కా మరొకసారి జగన్మోహన్ రెడ్డి అధికారం పక్కా అని టీడీపీ ఒప్పుకుందని చెప్పేసి దాన్ని అయితే వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియాలో అయితే దాన్ని విపరీతంగా వైరల్ చేస్తున్నారు. ఆ యొక్క విషయంపై ఇంకా టీడీపీ స్పందించాల్సి ఉంది. ఈ యొక్క వీడియో ఎంతవరకు నిజం అనేది, ఈ వీడియోని ఎవరు లీక్ చేశారనేది. ఏదేమైనా కానీ ఈ యొక్క వీడియో అనేది కొంచెం టీడీపీకి డ్యామేజ్ చేసే విధంగానే ఉందని అయితే మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. చూడాలి మరి రాబోయే రోజు 2024 ఎన్నికల్లో ఏ పార్టీ ఎన్నికల్లో గెలుస్తుంది అనేది. ఏదేమైనా కానీ ఈ యొక్క వీడియో అనేది ఒక్కసారిగా ఏపీ రాజకీయాల్లో సంచలనంగా మారిందని అయితే మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఓకే.